అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రభువారు రెండో రాకడలో పరలోకం నుండి భూలోకానికి తెల్లని గుర్రం మీద ఆసీనుడై ఉండి తనతో పాటు 1,44,000 మందిని వెంట పెట్టుకుని తీసుకొస్తాడు. అయితే ఆ 1,44,000 మందిలో నువ్వు నేను ఉంటామా ఉండమా అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యోహాను సువార్త 8వ అధ్యాయం 56వ వచనం, మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగులు ఆనందించెను, అది చూచి సంతోషించెను అనెను. చదవని వాక్యంలోని యేసుక్రీస్తు ప్రభు వారు పరిచర్య చేసినప్పుడు శాస్త్రులు సద్దుకయులు యేసుక్రీస్తు ప్రభు వారితో వాదం చేస్తున్నారు. ఈ వాదంలోని యేసుక్రీస్తు ప్రభు వారు వాళ్ళతో ఏం చెప్పారంటే, నా దినాన్ని మీ తండ్రి అయినటువంటి అబ్రహాము చూస్తాడు చెప్పగానే అక్కడ ఉన్నటువంటి యూదులు, నీకు ఇంకా 50 సంవత్సరాలు కూడా లేవు, అటువంటిది నువ్వు అబ్రహాము నిన్ను చూస్తాడని నువ్వు ఎలా చెప్తావు, ఇతను ఖచ్చితంగా పిచ్చి పట్టినవాడని చెప్పి అక్కడ అవహేళన చేస్తారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఒకడు వాళ్ళతో చెప్పే మాట ఏంటంటే, నిజంగా అబ్రహాము నా దినాన్ని చూసి ఆయన ఆనందిస్తాడు అని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. ఇక్కడ యూదులు చెప్పిన ప్రకారంగా అబ్రహాం ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల ముందే చనిపోయాడు కదా. ఆయన రెండో రాకడలోని పరలోకం నుంచి భూమి మీదకి తన సైన్యాన్ని వెంట పెట్టుకుని భూమి మీదకి వస్తాడు. ఆ దినాన్ని ఇక్కడ అబ్రహాము నా దినాన్ని చూస్తాడు అని చెప్పబడుతుంది. అయితే ఏ విధంగా అబ్రహాము యేసుక్రీస్తు ప్రభు వారు రెండో రాకని చూస్తారు అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు మధ్యాకాశానికి రాగానే మనందరము కూడా పరలోకానికి ఎత్తబడతాం. పరలోకానికి చేర్చబడిన తర్వాత మరలా యేసుక్రీస్తు ప్రభు వారు 7 ఏళ్ల శ్రమల తర్వాత మనందరినీ తీసుకుని ఈ భూలోకానికి తీసుకొస్తాడు. ఆ యేసుక్రీస్తు ప్రభు వారితో తీసుకొచ్చినటువంటి ఆ సమూహంలోనే అబ్రహాము కూడా ఉన్నాడు. అబ్రహాముతో పాటు నువ్వు నేను కూడా ఉంటాం. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఎంతమందిని ఆ పరలోకం నుంచి తన సేనలను వెంట పెట్టుకుని తీసుకొచ్చాడంటే వాక్యం మనకు చెప్పబడుతుంది. ఎంతమంది అని అంటే 1,44,000 మంది అని చెప్పబడుతుంది. అంటే ఇశ్రాయేలు గోత్రం నుండి ఒక్కొక్క గోత్రం నుండి 12,000 చెప్పిన 12 గోత్రాలు కలిపి 1,44,000 మంది. అయితే కేవలం 1,44,000 మంది వస్తే అందులో అబ్రహాం ఉండడు, నువ్వు నేను ఉండం ఇంకా. ఎందుకంటే కేవలం 1,44,000 అంటే ఒక చిన్న ఊర్లోనే 1,40,000 మంది ఉంటారు. అలాంటిది ఈ ప్రపంచం అంతట్లోని 1,44,000 అంటే అతి స్వల్పమైన జనాంగం. అయితే ఇక్కడ ఏం వాక్యం సెలవిస్తుంది మనకి ప్రకటన గ్రంథంలో చెప్పబడుతున్న రీతిగాన, ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 1వ వచనం, మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలబడి ఉండెను, ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసలయందు లిఖింపబడి ఉన్న 144,000 మంది ఆయనతో కూడా ఉండిరి. చదవని వాక్యంలోని 1,44,000 మంది ఆయనతో కూడా పరలోకం నుండి భూలోకానికి వచ్చారు. ఆ 1,44,000 మందిలో మనం ఏ విధంగా ఉంటామంటే దానికి కీర్తన గ్రంథం 68వ అధ్యాయం 17వ వచనం, దేవుని రథములు సహస్రములు సహస్ర సహస్రములు, ప్రభువు వాటిలో నున్నాడు, సీనాయి పరిశుద్ధమైనట్టు ఆ కొండ పరిశుద్ధమాయెను. ఇక్కడ వాక్యంలో ఏమని చెప్పబడుతుందంటే యేసుక్రీస్తు ప్రభు వారు రెండో రాకడ కోసం ఇక్కడ చెప్పబడుతుంది. రెండో రాకడలో ఆయన ఏ విధంగా వస్తాడంటే రథములతో వస్తాడని చెప్పబడుతుంది. ఆయన రథములు ఎన్ని ఉన్నాయని కూడా ఇక్కడ మనకి సంఖ్యల ప్రకారంగా చెప్పబడుతుంది. సహస్రములు సహస్ర సహస్రములు అని చెప్పబడుతుంది. ఒక సహస్రం అంటే 1000 మంది. అయితే ఇక్కడ ఏమని చెప్పబడుతుంది? సహస్రములు అంటే, సహస్రములు అంటేనే కొన్ని వేల సంఖ్యలు, అటువంటిది సహస్ర సహస్రములు అని చెప్పబడుతుంది. అంటే సహస్ర సహస్రములు అంటే వేవేల కొలది అని అర్థం. అంటే దానికి ఇంకా ఎంత పరిమితి అన్నది కూడా దానికి మితే లేదు, అంత వేలాది వేల జనము అని ఇక్కడ చెప్పబడుతుంది. వీళ్ళే 1000 ఏండ్ల పరిపాలన చేస్తాం. ఆ వీళ్ళు అన్న దాంట్లో ఆదాము నుంచి అబ్రహాం, అబ్రహాం మొదలుకొని ఇప్పుడు నువ్వు నేను మన తర్వాత మన తదనంతరం కూడా వీళ్ళందరూ కూడా ఆ 1,44,000 మందిలోనే మిళితమై ఉన్నారు. అయితే ఇన్ని కోట్లాని కోట్ల మంది ఈ భూమి మీద పట్టడానికి సరిపోదు కనుక వీళ్ళందరినీ కూడా 1,44,000 మందిని పంపిస్తాడు. ఆ 1,44,000 మందిలో మిళితమై నువ్వు నేను మనందరము ఉంటాం. ఎలా అంటే బైబిల్ ద్వారా ఉదాహరణగా చెప్పుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు పరిచయం చేసినప్పుడు ఒక వ్యక్తికి దెయ్యం పడుతుంది. ఆ దెయ్యాన్ని వెళ్ళగట్టేటప్పుడు మీరు ఎంతమంది అంటే మేము అనేకమైన సేనాలం అని చెప్తారు. అంటే ఆ మనిషిలో ఎన్ని దెయ్యాలు ఉన్నాయి? కొన్ని వందల దెయ్యాలు ఉన్నాయి. ఇది కేవలం ఉదాహరణ మట్టుకే మీకు అర్థం అవ్వడం చెప్పాను. అలాగే రేపు రెండో రాకడలో ఆ 1,44,000 మందిలో నువ్వు నేను అందరం కూడా మిళితమై ఉంటాము. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.